ఎలా సూరి ఈ వాళ్ళ ఒక్కడు కూడా రాలేదు తెలీదండి తెలీదా నాట్యమయూరి పాటలు పాడే కోయిల ఏం ఆడేది ఏం పాడేది ఆ అందచందాలన్నీ ఉడిగి ఉడిలిపోయిన తోటకూర కాళ్ళ తయారైంది ఇదే చంద్రకళ ఇరవై సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో తెలుసా దేశం చెడిపోయి అయ్యా ఒక సందేహం ఏమిట్రా ఎప్పటి నుంచో మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని నా మనస్సు కొట్టుకుంటోంది అది అడగమంటారా అడగ ఏమనుకోవద్దండి అడగర్ర కదా అడగరా ఊళ్ళో చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ నోటికొచ్చినట్టు విమర్శిస్తారే కానీ మీ పెళ్ళాం ముందు కుక్కున పెనులా బెల్లం కొట్టిన వాయిలా తలంచుకుని మాట పలుకు లేకుండా ఉంటారే ఎందుకండి నీకు వివాహం అయిందా ఏంటండి మీతో చెప్పకుండానా నీకు వివాహం అయిందట రా చెప్పి నమ్మనేటండి రా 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 నీకు వివాహం అయిందా లేదండి నీకు వివాహం కానిరా అప్పుడు నీకే అర్థమవుతుంది మేస్తరు రండి శేషాత్రి గారు రండి కూర్చోండి నమస్కారం అండి ఏ నాయుడు గారు బాగున్నారా బాగున్నాను చూసి సోడా నాకేం ఏదైనా తెప్పించమంటారా సార్ అలవాటు ప్రకారం మీ స్నేహితులు చైర్మన్ అబ్దుల్ ఖాతాను చూడడానికి వచ్చి ఉంటారు చూసారా చూశాను ఆయన ఒక రకం మనిషి అనుకుంటాను లోకంలో ఒక్కొక్కరు ఒక్కో రకం చాలా బాగా అన్నారు మ్యాచ్స్తారు కదా సరే త్వరగా వెళ్తేనే మద్రాసు బండి దొరుకుతుంది సెలవిస్తారా మంచిది వెళ్ళండి వస్తాను వీళ్ళంతా మాస్టర్లావా ప్యాంటు షర్టు ఏమిటి వేషం ఓకే నాకు ఇలాంటి ప్యాంటు షర్టు వేసుకోవాలని ఆశగా ఉంది నీ ప్యాంటీ షర్ట్ ఓడదీసి ఇవ్వు అవి నేను వేసుకుంటాను ఇవి నీకు ఇచ్చేస్తే నేనేం వేసుకోను నా పరికి నీ ఓడి ఇస్తాలి అది నువ్వేసుకో మీరందరూ ఇక్కడే ఉండండి నేను ఓడ తీసి ఇస్తాను విజయ పరికిణి బాగున్నాయి నువ్వు విజయని బాగా ప్రేమిస్తున్నావు అవును ఆమెనే చేసుకోవాలని ఆశపడుతున్నావు కదా చూడు పట్టు నువ్వు ప్రేమించేదాన్ని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేదాన్ని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి చేసుకోబోయే వారి చేత పరిగణి కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమాన పరిచింది విజయ పాపం పట్టాభి ఉత్త వెర్రోడు వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది ఈ వయసులోనే ఇలా ఉంటే ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వీలుంటుందా ఇలా చూడండి అది బస్తీలో చదవాలని మీరు అన్నారు నేను ఒప్పుకున్నాను ఇప్పుడు నేను చెప్తున్నా విజయ్ కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి దాని పెళ్లికి ఇప్పుడు ఏం తొందర పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడే అది ఊరు వచ్చింది ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా ముందు వీటన్నిటికీ అలవాటు పడిని కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని ఆడపిల్ల ఏదో రోజు పలాయిందికి పోవాల్సిందే కదా అందుకే ఎంతగా అంటున్నది పోయే చోట మంచి పిల్లగా అనుకోగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్లే తిట్టిపోస్తారు కనకం ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరా ఇంటికి సాగ అత్తారింటికి పోయాక తన భర్త తన పిల్లలు తన ఇల్లు మామగారు అత్తగారు అది ఇది అంటూ మీరు నిజం చెప్పారండి నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను కాని ఇవాళ పెళ్ళిడి పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లా ఉండండి నువ్వే మరో అరేది ప్యాంట్ టు షర్ట్ నీకు బాగున్నాయమ్మా విజయ నువ్వు మగాడిగా పుట్టాల్సిందనివి సరే ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా పోం చేద్దాం విజయ పొగరు ఎక్కువైపోయింది అంతా మీ గారం ఏంటి రోజు సైకిల్ తొక్కుతూ వచ్చేది ఇవాళ తిప్పుకుంటూ వస్తుండే కదా దాగి నడుస్తుందిరా బావా సరోజాదేవి కూడా నిన్ను చూసి ఎన్నాళ్ళైంది బావా ఏం సరోజాదేవి ఈ ఊళ్ళో వాళ్ళని చూస్తుంటే రౌడీలు కేడీల్లో ఉన్నారు ఎవడైనా నిన్ను అల్లరి పెట్టి గొడవ చేశాడా చెప్పు కాల్చి పారేస్తాను అదేం వద్దు బావా అందరూ అన్నదమ్ము లాంటి వాళ్ళు అర్థం ఏమిటంటే వీళ్ళందరూ నిన్ను చూసి మహా గర్వపడుతున్నారు వస్తారండి ఈ కార్లన్నీ ఎక్కడ వెళ్తున్నాయి దాల్ బాబు దండాలయ్యా నమస్కారం దండాల బాబు మనం బిచ్చగాళ్ళమా పంచల చర్యలు తీసుకోవడానికి పని ఏదైనా అడగండి అయ్యా పని అంటూ దొరికితే పంచల చెర్లు మనమే కొనుక్కోవచ్చు వాళ్ళని మనం మార్చలేం చచ్చినా మార మనమైనా మారదాం ఏం బావా ఎప్పుడు తోడుంటేనే వస్తావా అవును ఏమిటి ఏం పాటే చిన్ని చిన్ని ఆశ్ విజయ్ చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా నువ్వు నీ ఆశ వాయించరా విజి ఒక చిన్న విషయం ఏమిటి బాగున్నావా విజయ్ ఉన్నాను భోంచేసావా చేశాను ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా అవునరా దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు దేశంలో మూర్తి మూర్తి అడుగుతా అడుగుతా విజయ నేను బావనేగా అవును నువ్వు నాకు మరదలేగా అవును మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కద అలా పెళ్లి చేసుకోవాలని కట్ట ఉందా ఉందా ఉండొచ్చు ఉండొచ్చు ఉందిరా లేదు లేదు నిజంగా లేదు ఎందుకు ఏం బావా ఉందా తెలీదు 你这样。嗯